Hi viewers, welcome to our YouTube channel. ఈరోజు నేను మా కన్నయ్యని నిద్రపుచ్చేసిన తర్వాత లంచ్కి అయితే ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు లంచ్ నాకు ఒక్కదానికే, మా హస్బెండ్ వచ్చి ఆఫీస్లో తినేస్తారు. సో కాబట్టి నేను టమాటా రైస్ చేసుకుందాం అనుకుని డిసైడ్ అయ్యాను. సో టమాటా రైస్ చేసుకోవడానికి నాకు ఒకటే ఒక కప్పు రైస్ సరిపోతుంది. సో కప్పు రైస్లోకి ఒక ఆనియన్, 2 టమాటాస్ అండ్ కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. సో ఇవన్నీ ముందుగానే కట్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి, ఆవాలు వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత టమోటాస్ వేస్తాను. ఒక పక్క ఎగ్స్ అయితే బాయిల్ అవుతున్నాయి చూడండి, 2 ఎగ్స్. నేను కుక్కర్లో పెట్టేస్తాను, ఈజీగా అయిపోతుందని. మా కన్ను లేదంటే మా కన్నయ్య త్వరగా నిద్రలేచేస్తాడు, అందుకే. సో కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు టమాటాస్ కూడా అందులో వేసుకుంటున్నాను. అందులోనే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. నేను అన్నీ ఒకేసారి వేసేస్తాను. వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇది ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి తగినంత. ఒక టీ స్పూన్ వేస్తున్నాను నేనైతే. అండ్ ఒక టీ స్పూన్ కారం, చిటికెడు పసుపు వేస్తున్నాను. ఇది బాగా ఫ్రై అయ్యాక అప్పుడు వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాను. ఇది ఫ్రై అవుతుండగా ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నది వేసి పెడుతున్నాను. సో నాకైతే మసాలా ఎక్కువ ఇష్టం ఉండదు, సో కాబట్టి ఒక టీ స్పూన్ వేస్తున్నాను. బాగా మసాలా ఎక్కువ తినేవాళ్ళు 2 స్పూన్లు కూడా వేసుకోవచ్చు. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇది బాగా ఫ్రై చేయాలి, ఎందుకంటే పచ్చి స్మెల్ రాకుండా బాగా బాయిల్ అయ్యేదాకా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేయాలి. నేను ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి 2 కప్స్ వాటర్ అయితే సరిపోతుంది.
సో అది బాగా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయింది కాబట్టి నేను ఈ కప్పుతో అయితే రైస్ తీసుకున్నాను. ఈ కప్తో టూ గ్లాసెస్ వాటర్ పోస్తున్నాను, 2 కప్స్ వాటర్ పోస్తున్నాను. 2 కప్స్ వాటర్ అయితే పోసేసాను. సో బాగా మిక్స్ చేసుకొని తెల్లాక అందులో రైస్ వేసేసుకొని కుక్కర్ విజిల్ అయితే పెట్టేస్తాను. అది పూర్తయిన తర్వాత నేను తీసి మీకు ఎలా ఉందనేది చూపిస్తాను.
ఇదిగోండి, వాటర్ పోసేసిన తర్వాత ఇలా వచ్చింది. అవి బాగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అవి తెల్లుతాయి. తెల్లిన తర్వాత మనం రైస్ పక్కన కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని అందులో వేసేయాలి. వేసేసి నేను కుక్కర్ విజిల్ అయితే పెట్టేస్తాను. కుక్కర్ విజిల్ పెట్టిన తర్వాత అయిపోయిన తర్వాత ఎలా వచ్చింది అనేది మీకు తీసి మీకు చూపిస్తాను. ఒక 2-3 విజిల్స్, మ్యాక్స్ 4 విజిల్స్ వస్తే సరిపోతుంది.
సో అది బాగా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయింది కాబట్టి నేను ఈ కప్పుతో అయితే రైస్ తీసుకున్నాను. ఈ కప్తో టూ గ్లాసెస్ వాటర్ పోస్తున్నాను, 2 కప్స్ వాటర్ పోస్తున్నాను. 2 కప్స్ వాటర్ అయితే పోసేసాను. సో బాగా మిక్స్ చేసుకొని తెల్లాక అందులో రైస్ వేసేసుకొని కుక్కర్ విజిల్ అయితే పెట్టేస్తాను. అది పూర్తయిన తర్వాత నేను తీసి మీకు ఎలా ఉందనేది చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫైనల్లీ టమాటా రైస్ రెడీ అయిపోయింది. చూడండి, చూడడానికి చాలా బాగుంది కదా, తినడానికి కూడా చాలా బాగుంది. ఎగ్స్ కూడా బాయిల్ చేసేసాను. అవి దీంట్లో వేసుకొని నేను ఇప్పుడు తినేస్తాను. సో ఎలా ఉందో చెప్పండి. మా కన్నయ్య లేసే టైం అయిపోయింది, త్వరగా తినేసేయాలి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.